Duddilla Sridhar Babu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గౌరవనీయులు మాన్య తెలంగాణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు సోదరులు నరేంద్ర చౌదరి గారు, అదేవిధంగా రమాదేవి దంపతుల ఆధ్వర్యంలో 13వ సంవత్సరం కార్తీక కోటి దీపోత్సవ ఉత్సవాలు జరుగుతున్న శుభ సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి స్వామీజీ శ్రీ విశ్వప్రసన్న తీర్థస్వామి, ఉడిపి పైజావర్ మఠం వారు, అదేవిధంగా శ్రీ మాధవానంద భారతీ స్వామి, శ్రీ మన్నేలే మావు మఠం కర్ణాటక స్వామి గారు, మరియు నాతో పాటు అతిథులుగా వచ్చినటువంటి సోదరులు మంత్రులు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, సోదరిమణి పద్మావతి గారు, మరియు ఇక్కడ విచ్చేసిన అశేష భక్త జనవాహినికి మరి ఇతర ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మరి ఆకాశమంతా పందిరి, భూదేవంతా పీట అని మనము చెప్పుకోవడమే తప్పితే ఎప్పుడూ చూడలేదు. మరి ఇక్కడికి వచ్చినాక ఆకాశం అంటే పందిరి, భూదేవంత పీట ఎట్లా ఉంటుందో ఈ కార్యక్రమాన్ని చూస్తే అర్థమవుతూ ఉంది. మరి 13 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మరి వారు భక్తితో ఈ కార్యక్రమాన్ని చేస్తూ లక్షలాది మందికి కూడా వారి ద్వారా పుణ్యం దక్కే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న మరి నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులను మనమందరం కూడా వారికి రుణపడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మనం మామూలుగా ఒక చిన్న పెళ్లి కార్యక్రమం ఇంట్లో చేసుకుంటేనే ఎంతో వ్యయ ప్రయాస పడతాము. కానీ 15 రోజులు దాదాపుగా 9వ తేదీ నుంచి 25వ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిరాఘాటంగా కొనసాగిస్తూ మరి భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మరి ఏ చిన్న మరి ఇబ్బంది కూడా కలగకుండా ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని తీసుకుంటూ మరి భక్తులకు కనుల విందుగా ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే మరి అన్ని దేవతలను చూసే విధంగా ఈ కార్యక్రమాలు వారు చేపట్టడం నిజంగా అభినందనీయమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మనకు మరి karthika masam అంటే ఒక ప్రత్యేకమైన మాసం మన హిందువులకి. దీపావళి తెల్లవారు నుంచి కార్తీక మాస పూజలు మొదలవుతాయి. మహిళలు 3 గంటలకే లేచి స్నానం చేసి మరి తులసి మొక్క దగ్గర దీపం పెట్టడము, ఉసిరికాయ మీద దీపం పెట్టడము మనకు ఆనవాయితీ. మనము దీపం గురించి ఇప్పుడు శ్రీధర్ బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు. దీపం ముట్టించడం వల్ల మనకు జరిగేటి పరిణామాలు ఏంటి అనేది కూడా మనందరికీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి karthika deepotsavam అనేది హిందూ సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పర్వదినము. కార్తీక మాసంలో అమావాస్య రాత్రి దీపాలు వెలిగించడం ద్వారా ఈ పండుగను మనం జరుపుకుంటాము. దీపాలు వెలిగించడం వల్ల ఆధ్యాత్మికంగా మరియు శారీరకానికి శక్తిని అందించే అనుభవం కలుగుతుందని నమ్మకం. మరి విష్ణు శివతత్వం కార్తీక మాసంలో మరి శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ సమర్పించిన పవిత్ర నెలగా ఈ నెలను భావిస్తారు. మరి ఈ మాసంలో ఆచరించే ఉపవాసాలు, దీపారాధనలు మరియు పూజలు ప్రత్యేక శక్తిని ఇస్తాయని చెప్పి మరి మనం అందరం కూడా విశ్వసించాల్సిన అవసరం ఉన్నది. పాప వినాశనం కార్తీక మాసంలో చేసే దీపారాధన వలన పూర్వజన్మాల పాపాలు, కష్టాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. పాపాత్మక దోషాలు పోతాయని, సకల శుభాలు కూడా కలుగుతాయని మరి భావించబడుతుంది. దేవతలకు ముఖ్యంగా ఈ పండుగలో తులసి మొక్కకు, గంగా జలానికి మరియు శివలింగానికి పూజలు చేయడం జరుగుతుంది. దీపం వెలిగించడం ద్వారా దేవతలకు, పితృదేవతలకు కూడా గౌరవం, నివాళిగా మరి భావించడం జరుగుతుంది. ఆధ్యాత్మిక దృక్కోణంలో దీపం వెలిగించడం వల్ల మనం ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని పొందుతామని ఒక నమ్మకం. మరి ఆత్మను స్వచ్ఛంగా మరియు పూజ్యంగా ఉంచుతామని భావిస్తారు. సాంప్రదాయ పరిరక్షణ ఈ పండుగ ద్వారా కుటుంబ సభ్యులు కలిసి దీపాలను వెలిగించి సంస్కృతిని పరిరక్షించుకోవడం, యువతరానికి సాంప్రదాయాన్ని అందించడం కూడా జరుగుతుంది. ఈ karthika deepotsavam పండుగ ద్వారా మన సంస్కృతిని, ఆధ్యాత్మికతను మరియు సాంప్రదాయాలను కాపాడుతూ భక్తుల ముక్తికి మార్గాన్ని చూపుతుందని మరి తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా కోటి దీపోత్సవ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ద్వారా మన భవిష్యత్తులో మన కుటుంబాలన్నీ కూడా ఆరోగ్యంతో మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళాలని, మన సమాజం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళాలని, ముఖ్యంగా నరేంద్ర చౌదరి దంపతులు ఇదే విధంగా ఇంకా ఇంకా ఈ కార్యక్రమాలను కొనసాగిస్తూ మన యొక్క మరి సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు కొండా సురేఖ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమంలో అపూర్వ.